హాయ్ అండి. మొన్న వైఎస్ విజయమ్మ గారి వీడియో ఒకటి చేసుకున్నాం మనం. వీడియో చేసేటప్పటికీ నాకు పూర్తిగా కంప్లీట్గా వివరాలు తెలియలేదు. కానీ ఏంటంటే వాళ్ళిద్దరూ జేసీ ప్రభాకర్ రెడ్డి ఆవిడ ఒక సోఫాలో కూర్చుని కాఫీ తాగుతూ కనిపించారు. యాక్చువల్గా చెప్పాలంటే మనం మాట్లాడుకున్న దానిలో చాలా వరకు నిజాలు ఉన్నాయి. దాన్ని మళ్ళీ నేను ఇంకొకసారి రీఇటరేట్ చేస్తున్నాను. ఓకే, వాళ్ళు అనుకోకుండా విజయమ్మ గారికి తెలీదు ప్రభాకర్ రెడ్డి గారు వచ్చాడు అక్కడ, అనుకోకుండా తటస్థపడ్డాడు ఆయన అన్న విషయం. కానీ చూచాయిగా ఆవిడకి తెలుసు, రాజకీయాలు ఆవిడకి అంత తెలియనివేం కావు. ఎవరెవరు ఏంటి, తన భర్తకు కానీ తన కొడుకు కానీ ఎవరెవరు వ్యతిరేకంగా మాట్లాడారు, ఎవరెవరు వాళ్ళిద్దరికీ కూడాను వాళ్ళిద్దరినీ కూడా వ్యతిరేకించే వాళ్ళు అనేది ఆవిడకి చూచాయిగా తెలుసు ఆవిడకి. అందులో ముఖ్యంగా JC Prabhakar Reddy, JC brothers Diwakar Reddy కావచ్చు, ప్రభాకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరు కూడాను ముందు వరుసలో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ బిజినెస్లకి అవసరమైనట్టుగాను ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వాళ్ళు కొమ్ము కాస్తూ ఉంటారు. వాళ్ళిద్దరు ఆ పార్టీలో దూరిపోతూ ఉంటారు. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆయన ఎక్కువ చురుకుగా కనిపిస్తున్నాడు, కానీ అది వరకు దివాకర్ రెడ్డే ఉండేవాడు. తర్వాత ఆయన తమ్ముడు కూడాను సరే రాజకీయాల్ని వంట పట్టించుకుని వచ్చాడు, అది వేరే విషయం. అయితే అనుకోకుండా జరిగింది. నేను అఫ్కోర్స్ ఆ వీడియోల తర్వాత నేను టైటిల్లో పెట్టాను, తర్వాత అది జరిగి అది హాస్పిటల్లో లాబీలో తీసిన ఫోటో ఇది. హాస్పిటల్లోనే మామూలుగా ఈ పిక్చర్లో సోషల్ మీడియాలో వచ్చిన పిక్చర్కి దానికి ఏంటి మనకి ఎలాగూ పిక్చర్ ఇచ్చారంటే ఆయన ఏదో ఆవిడింటికి పోయి కలిసినట్టుగా అట్లా దాన్ని బేస్ చేసుకుని మాట్లాడాను. అయినా కానీ నా పాఠకులు కావచ్చు, నా సబ్స్క్రైబర్స్ కావచ్చు, పెద్ద మనసు చేసుకుని దానిలో నేను ఏం అర్థంతో చెప్తున్నానో వాళ్ళు అది చక్కగా అర్థం చేసుకున్నారు. కానీ ఏంటంటే నా సబ్స్క్రైబర్స్కి, నా ఫాలోయర్స్కి, నా ఫ్రెండ్స్ అందరికీ కూడాను ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను ఎప్పుడూ వాళ్ళకి రుణపడి ఉంటాను. ఎందుకంటే వాళ్ళు నన్ను చక్కటి స్పిరిట్తో అర్థం చేసుకుంటూ ఉంటారన్నమాట. అయితే నేను అనేది ఏంటంటే విజయమ్మ గారు సరే బాగుంది, ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ అది, పబ్లిక్లో ఆవిడ కూర్చుని ఉంటుంది, అమ్మ బాగున్నావని. వీట్లాంటి వాళ్ళు ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తూ ఉంటారో ఈయనేని కాదు అసలు అవతల ఇట్లా పార్టీలు మారేవారు కావచ్చు, లేకపోతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ల కోసం వాళ్ళ స్వలాభాపేక్ష కోసం ఎంతోమందిని కలిసేవాళ్ళు ఏంటంటే కొంచెం దూరంగా ఉండాలి ఇట్లాంటి వాళ్ళు. ఎందుకంటే ఆవిడ న్యూట్రల్ వ్యక్తి, ఆవిడ ఎవరికి ఏ రాజకీయ పార్టీ కూడాను ఆవిడ ఎత్తలేదు, ఆవిడ ఏదో రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నది. అట్లాంటప్పుడు పైగా ఒకటి గబుక్కను గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే ఈయన నా భర్తకి అనుమ్మకి వ్యతిరేకంగా మాట్లాడాడు, నా కొడుకుకు కూడా వ్యతిరేకంగా, పైగా కొడుకు ఆయన్ని అరెస్ట్ చేసిన విషయం కూడా ఆవిడకి తెలుసు. మరి ఆవిడ ఎందుకు అంతగా అంత అత్యుత్సాహం చూపించింది? ఆ కాఫీలు ఆ టీలు ఎందుకు తాగటం? ఆయన కనిపించినప్పుడు నమస్తే అమ్మ అనొచ్చు, అతను అనొచ్చు, నమస్తే అండి అని అవతలకి వెళ్ళిపోవచ్చు కదా, ఆ సీన్లో నుంచి అవతలకి వెళ్ళిపోవాలి కదా. ఎందుకు వెళ్ళిపోలేదు అంటే ఏం మరి ఆవిడకి తెలియాలి. చాలామంది మీడియాలో ఏం రాస్తారు, ఎందుకు అంత కక్కుర్తి? ఎందుకు చాలామంది కక్కుర్తి పుట్టింది, చాలా గడే అసలు అసలు ఆ ఇంట్రెస్ట్ని ఆపుకోలేకపోయారు. ఆపుకోలేక ఎక్కడన్నది కూడా తెలుసుకోకుండాను ఏంటో వాళ్ళిద్దరూ ఎక్కడో కలిసినట్టుగా మాట్లాడారు. అది మీడియా అంటే వాళ్ళే మీడియా ఇచ్చుకున్నారు, మీడియాలో ఇచ్చుకున్నారు. ఆయన అంటే ఒక పథకం ప్రకారం ఆయన కలిసి ఆయన కలవటం మూలంగా జరిగింది ఏంటంటే ఆయన ద్వారానే అది మీడియాలోకి వచ్చిందనమాట, బయటకు వచ్చిందనమాట, వైరల్ అయింది ఆ ఫోటోలు. అయితే అది కూడా తెలుసుకోకుండా వచ్చి అట్లాగ జరిగే అవకాశం ఉందిగా. ఎందుకంటే సడన్గా చూసే వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది, ఇదేంటి వీళ్ళిద్దరూ కలిసారేంటి అని. ఇంకోటి ఏంటంటే ఏదో ఆయన ఇంటి ఒక TV9లో చెప్పారు ఆవిడ దగ్గరికి వెళ్ళి మాట్లాడినట్టుగా. మరి TV9 అనేది కూడాను ఇట్లా అబద్ధాలు చెబుతుందంటే ఎవరైనా చెప్పలేరు. అయితే సరే పోన్లేవండి, కానీ ఎందుకు ఎవరి గురించి ఎవరి మీదో కానీ తర్వాత సరే అందరూ సద్దుమణిగారు. ఎల్లో మీడియా చాలా అత్యుత్సాహం పోయింది, వాళ్ళేదో అక్కడ కలిసి మాట్లాడుకుంటే ఏదో జరిగిపోయినట్టుగా అంటే అంటారు. ఎందుకనరు, ఎల్లో మీడియా పనే అంత. అసలు దానికి ఈవిడ ఈ పెద్ద మనిషి ఈ ఒక మెచ్యూరిటీ ఉన్న ఒక ఏజ్లో ఉన్న పెద్ద మనిషి పోయి తగుదునమ్మా అంటూ పోనీ కాఫీ తాగుతున్నప్పుడే ఆయన వచ్చాడు అనుకుందాము, ఆ కాఫీ కప్పు పట్టుకుని అవతలకి వెళ్ళిపోవచ్చు కదా, నీకేం సంబంధం, నీకెందుకు ఈ రాజకీయం అవుతుంది, నా కొడుకును గబ్బు లేపుతారు, నా కుటుంబాన్ని గబ్బు లేపుతారు వీళ్ళందరూ అనే కొంచెమైనా అసలు ఆలోచన లేకపోతే ఎట్లాగ? ఇన్నేళ్ళు వచ్చిన తర్వాత ఒక పక్కన హాట్గా ఉంది జగన్ పరిస్థితి, చాలా హాట్గా ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులే ఆయనకి వెన్నుపోటు పొడిచారు అంటే ఏంటంటే ఆయన్ని వ్యతిరేకిస్తున్నారంటే ఆయన ఎంత చెడ్డవాడో ఆలోచించండి అనేది ఆ యాంగిల్ నుంచి చూపిస్తున్నారు. అట్లాంటప్పుడు ఇంత ఏ వయసు వచ్చి ఈవిడకి అసలు అంత అనాలోచితమైన పని ఎందుకు చేసిందో అర్థం కావట్లేదు. ఆయన సడన్గా వచ్చాడంటే నువ్వు పబ్లిక్లో ఉన్నావు, నువ్వు ఫలానా సీఎంకి ఫలానా ఎక్స్ సీఎంకి భార్యవి, ఫలానా ఎక్స్ సీఎంకి తల్లివి, నీకు ఒక హోదా ఉంటుంది, నీకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. అట్లాంటి దానివి ఏదో నేను అవతల వాళ్ళు ఉన్నప్పుడు నన్ను ఎవడు పట్టించుకోడు, ఇంకొకళ్ళని ఎవరు పట్టించుకోరు. కానీ విజయమ్మ గారు, వైఎస్ విజయలక్ష్మి అని ఆవిడకి ఒక రకమైన ఇమేజ్ ఉంది. ఆవిడేదో పోనీ టి అంజయ్య భార్య లేకపోతే పాత పాత కాలం నాటి ముఖ్యమంత్రుల భార్య అయితే పోనీ పట్టించుకోరు. కానీ ఏంటంటే వీళ్ళు రిఫార్మ్స్ తీసుకొచ్చిన వ్యక్తులు కాబట్టి వాళ్ళకి సంబంధించిన మెయిన్ లేడీ కాబట్టి పట్టించుకుంటారు. అందుకని ఏంటంటే ఆవిడ ఏం చేసినా కానీ ఒక రకమైన ఇంట్రెస్ట్ కలుగుతుంది. మరి ఆవిడకి ఆ విషయం తెలియాలి కదా, తెలియకుండా తగుదునమ్మా అనుకుంటూ టీలు కాఫీలు తాగేదేంటి అవతల వాళ్ళు అన్నారంటే అనరా మరి? ఎందుకు అట్లాంటి అవకాశం ఎందుకు ఇవ్వాలి? నువ్వు పబ్లిక్ పర్సనాలిటీవి, పబ్లిక్ మనిషివి. మొన్న మొన్నటికు నా కొడుకు నన్ను కొడుకు నా కొడుకుని గెలిపించండి గెలిపించండి అని దండం పెట్టిన దానివి, నా కూతుర్ని గెలిపించండి గెలిపించండి అని దండం పెట్టిన దానివి, ఇవాళ పోయి నేను రిటైర్మెంట్లో ఉన్నాను, నేను ఏం కాదు అంటే కాదు, నువ్వు చెప్పింది ఏం చెప్పావో అన్నీ గుర్తుపెట్టుకుంటారు జనాలు. కాబట్టి నేనేమంటానంటే ఇట్లాంటి స్టేచర్ ఉన్న మనుషులు, ఇలాంటి గుర్తింపు ఉన్న మనుషులు ఇట్లాంటి పనులు చేయకూడదంటాను. ఇప్పటికైనా ఈవిడికి కళ్ళు తెరుచుకుని ఇట్లాంటి తెలివి తక్కువ పనులు చేయకుండా ఉంటే బెటర్ అన్న ఉద్దేశం. కాబట్టి ఇట్లాంటివి, ఎందుకంటే రిటైర్మెంటు ఒక ఆడ మనిషి రిటైర్మెంట్ అనేది ఒక రైప్ ఏజ్ వచ్చింది. వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒక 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 శుభ్రంగా ఉండాలి. సరే, పబ్లిక్ ప్లేసు హాస్పిటల్ కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, లేకపోతే కావచ్చు, అట్లాంటి మనుషులు వచ్చినప్పుడు తారసపడినప్పుడు దూరం జరిగి వెళ్ళిపోవాలి. అంతేగాని లేదు సారీ I'm sorry అని చెప్పేసి వెళ్ళిపోవాలి. అంతేగాని తగుదనమ్మా అనుకుంటూ ఆ టీలు కాఫీలు తాగేదేంటి వాళ్ళతో. సో అందుకని ఇది నాకై అసలు ఇది నేను చేసిన వీడియో నాకు ఎంతవరకు కరెక్టు, నేను ఏం చేశాను అనేది ఆలోచించుకుంటే నేను కరెక్టే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇట్లా ఒక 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 హోదా ఉన్నప్పుడు, ఒక గుర్తింపు ఉన్నప్పుడు వాళ్ళకంటూ కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలలో ఆ ఫ్రేమ్ వర్క్లోనే మనం పనిచేయాలి తప్ప ఆ ఫ్రేమ్ వర్క్ నాకు తూచు నాకు దానికి సంబంధం లేదంటే ఎవ్వడు అనుకో. ఎందుకంటే మన ఆరిజిన్, మన పుట్టుక, మన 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 ఎగ్జిస్టెన్స్, మన ఉనికి అలాంటిది. మనం ఎంత పట్టించుకోకుండా ఉన్న వలన జనాలు మనల్ని పట్టించుకుంటారు. కాబట్టి జనాల దృష్టిలోంచి ఆలోచించుకుంటూ ఏ పనైనా చేయాలి. సో అదండి సంగతి. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.